దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మన పనులన్నిటిలోనూ మన ప్రయత్నాల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్క ఉదయము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ స్తుతి చెల్లించినప్పుడు మన కుటుంబంలో ఉన్న కష్టములు, వ్యాధులు, బాధలు అన్నీ తొలగిపోతాయండి. అపవాది మన ఇంట్లోకి వచ్చినప్పుడు అపవాది వల్ల ఎంతోమంది బిడ్డలు శోధించబడుతున్నారు. ఏదో ఒక సమస్య చేత, బలహీనతల చేత, కష్టముల చేత. ఒక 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 సమస్య పోయిందనుకుంటే మరొక సమస్య వస్తుంది అని చెప్పి ఎన్నో కుటుంబాలు బాధపడుతూ ఉన్నాయండి ఉన్నారండి. అలాగా మనం దేవుని దగ్గర వేకువనే లేచి దేవుని పాదాల దగ్గర స్తుతి స్తుతులు చెల్లించినట్లయితే ఆ స్తుతులు స్తుతులకు అపవాది మన యొక్క గృహంని విడిచి వెళ్ళిపోతుందండి. అలాంటి స్తుతులు మనం చెల్లించేవారిగా మనం చాలామంది చేయాలని ప్రార్థన ఉంటుంది కానీ ప్రార్థన చేయలేకపోతున్నారు. లేచి ప్రార్థన చేసేటప్పుడు అలా నిద్ర వచ్చిందనుకుంటే తిరుగుతూ కూడా దేవుని నామాన్ని స్తుతించండి. మొదటిగా ప్రభువా, మా పెదవుల నుంచి నిన్ను స్తుతించులాగున మా యొక్క హృదయాన్ని ప్రేరేపించి నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు పంపించమని అడిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ప్రార్థనలో నడిపింపును శక్తిని దేవుడు మనకి ఇస్తాడండి. అప్పుడు దేవుడి సన్నిధి కాంతి మన గృహం మీద ఉన్నప్పుడు అపవాది తంత్రములు లయపరిచి దేవుడు మనకు వెలుగునిచ్చి మన జీవితంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించే వారిగా ఉంటారండి. ప్రతి ఒక్కరూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ఏకీభవించండి ప్రార్థనలో. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజానికి వందనాలు, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు, సింహాసనసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. స్తుతి చేయుట మాకు నేర్పించండి నాయన. నీ పాదముల దగ్గర కనిపెట్టుట మాకు నేర్పించండి. కన్నీరు విడిచుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. అభిషక్తుడు అయిన దేవుడవు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు అయిన నా ప్రియమైన తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. వేల దూతలతో వేంచేయుచున్నవాడా నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి నీకు వందనాలు. దావీదు కుమారుడా నీకు స్తోత్రములు. ధైర్యవంతుడు అయిన దేవానికి స్తోత్రములు నా తండ్రి. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. మమ్మల్ని బ్రతికించుచున్న వాడానికి స్తోత్రములు ప్రభా. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకమనసుతో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మా మీద ఉంచండి నాయన. ప్రార్థన నడిపింపు దయచేయండి. అనేక మంది కొరకు ప్రార్థన చేయు, విజ్ఞాపన చేయు శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. బలమైన ఆశ్రయదుర్గమై ఉన్న దేవానికి స్తోత్రములు బలశౌర్యము కలిగిన దేవుడవు ప్రభా, పరాక్రమశాలి కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. మా తండ్రి మార్గమును చూపించి వాడవు నా తండ్రి, మహిమగల దేవా స్తోత్రములు నాయన. మహాదేవుడవు ప్రభా, మా తండ్రి మే మేఘాసీనుడవై ఉన్న మా కొరకు రానయున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమా స్వరూపుడు ప్రభా, భజనకు పాత్రుడవై ఉన్న దేవుడు ప్రభా, నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మొదటివాడు కడపటివాడవు నీవే ఉన్నావు నాయన, మార్పులేని దేవుడవు నాయన. నా తండ్రి మరణాన్ని జయించిన దేవుడు ప్రభా, మా పక్షమున ఉన్నవాడవు నాయన, మా మధ్య ఉన్నవాడవు నా తండ్రి, మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు ప్రభా. నేను జీవించుచున్నాను గనక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్న నా దేవా నీకు స్తోత్రములు నాయన. మహాజ్యోతివై వెలిగిన దేవానికి స్తోత్రములు. మనోహరుడవైన దేవుడు, మనుష్య కుమారుడు, మర్మములను బయలుపరచు దేవుడవు నాయన. మానవ రాజ్యాలపై అధికారిగా ఉన్న దేవా, మహత్కార్యములు చేయగల తండ్రి నీకు స్తోత్రములు నాయన. మికిలి హెచ్చయున్నవాడా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. మా స్తుతుల మీద ఆలకించండి, మా ప్రార్థన అంగీకరించండి. శాశ్వత ప్రేమను చూపించగలిగిన దేవుడవు, సర్వలోకనాథుడవు, సియోను నివాసి అయిన దేవానికి స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల స్తుతుల మీద మీరు ఆసీనుడవై ఉండండి నాయన. శాంతి దూత, శాంతి ప్రదాత, స్తుతుల మీద ఆసీనుడా, సింహాసనాసీనుడా, సహాయం చేయువాడా, సంపూర్ణ కృపగల దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారం, కానీ కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నాయన. స్తుతి చేయుట మాకు నేర్పించండి. ప్రతిరోజు ఉదయమున నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టాలని మా ప్రియబిడ్డలకు మాకు అంత ఆశ కలిగినప్పటికీ అపవాది మా యొక్క నా తండ్రి నాయన మమ్మల్ని నిద్రపురుస్తూ నా తండ్రి లేవలేని స్థితిలోకి చేస్తుందయ్యా. మా శరీరాలు బలహీనం చేస్తుందయ్యా. ప్రార్థన చేయాలనే సమయానికి ఏదో ఒక నా తండ్రి ఆటంకములు తెస్తూ ప్రార్థించలేని స్థితిలో మమ్మల్ని చేస్తుంది ప్రభా. స్తుతి చెల్లించుట నా తండ్రి నాయన మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడానికి స్తుతులు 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 ప్రభా. ప్రతి గృహంలో నా తండ్రి అపవాది ఏదో ఒక సమస్యలతో, ఏదో ఒక ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, వ్యాధుల చేత మా కష్టార్జితమును దొంగిలిస్తూ నా తండ్రి ప్రశాంతత లేని జీవితంలో ప్రతి కుటుంబం ఉంటుందయ్యా. సమాధానం లేని స్థితిలో ప్రతి కుటుంబం ఉంటుంది ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తుతి చేయుట మాకు నేర్పించండి అయ్యా. స్తుతుల చేత అపవాది తంత్రములను జయించగల శక్తిని మాకు దయచేయండి. అపవాది యొక్క తంత్రముల యొక్క సేనను జయించగల శక్తిని దయచేయండి నాయన. ఒక సమస్య తీరిందంటే మరొక సమస్య చేత, ఒక సమస్య మళ్ళీ పోయిందంటే మరలా ఇంకో సమస్య చేత నా తండ్రి ఏదో ఒక బలహీనతల చేత నాన్న కొట్టబడుచున్న వారి వలె ఉంటున్నామయ్యా. ఆ సేనను జయించగల శక్తిని మాకు దయచేయండి. ఆకాశ మండలములో ఉండు నాయన దురాత్మల సమూహమును జయించగలిగిన దేవుడు నాయన. వాయుమండల వేగములతో మీరు మా కొరకు రానయ్యున్న దేవానికి స్తోత్రములు నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీదకి రానివ్వండి. పనులు తలపెట్టుచున్నాము కానీ ఆ కార్యములు జరగట్లేదని బాధపడుచున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మా గృహాల్లో శుభకార్యము చేయాలని ఆశపడుచున్నాము కానీ ఆ శుభకార్యము జరిగించకుండా అపవాది అడ్డుబండలుగా నా తండ్రి దోషములను నా తండ్రి పోగొట్టుకుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. బిడ్డల గురించి నా తండ్రి ఆర్థికమైన పరిస్థితుల గురించి వ్యాధి బాధలతో బాధపడుచున్నారు నాయన. కష్టార్జితం కష్టం నుంచి వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి ఈరోజు కొంత డబ్బులు వచ్చినాయి అనుకునేసరికి నాయన గృహానికి వెళ్ళేసరికి ఏదో ఒక సమస్య సత అపవాది నాయన మా ద్రవ్యాన్ని దొంగిలిస్తూ మమ్మల్ని ఇంకా అప్పులు ఊబిలోకి నా తండ్రి ఇంకా తీసుకువెళ్ళిపోయి సమాధానము లేని స్థితిలో, కుటుంబంలో నెమ్మది లేని స్థితిలోకి చేస్తుందయ్యా. అలాగా నా తండ్రి జయించే శక్తిని మాకు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు. యెహోషువ వంటి నా తండ్రి తరము మాకు దయచేయండి నాయన. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్న నాడు యెహోషువ తను తన యొక్క సైన్యము నాయన బిడ్డలందరూ కలిసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు భూకంపం వచ్చిన రీతిగా నా తండ్రి కోట గోడలు కూలిపోటకు, యెరికో గోడలు కూలిపోటకు సహాయం చేసిన దేవుడు ప్రభా. ఈరోజు మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండి మా ప్రాకారములను దృఢపరుచుకునే కృపను దయచి మా ప్రాకార మండలములను ప్రభా నా తండ్రి ప్రభా నాయన స్తుతుల మీద రగల్చబడే అగ్ని వలె మా ప్రాకారములు చేసుకోగల కృపను దయచేయండి. మా ప్రాకారములు దాటి అపవాది మా యొక్క గృహాల్లోకి నాయన సమీపించకుండానట్లు నాయన మా సరిహద్దుల్లో నీవు నా తండ్రి నాయన నీ శక్తిని ప్రోక్షింప చేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి అయ్యా. స్తుతి చేయటం మాకు నేర్పించండి. స్తుతి మీ పరిస్థితిని మారుస్తుందని చెప్పుచున్న దేవా నీకు వందనాలు. అటు స్తుతులు చెల్లించలేని స్థితిలో ఉంటున్నామయ్యా, జ్ఞాపకం చేసుకో. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు జరిగిస్తూ ఉండగా మా ప్రార్థన ద్వారా అనేక మంది హృదయాలు మారుస్తున్నందుకు నీకు వందనాలు. అనేక మంది బిడ్డల జీవితాల్లో కార్యములు జరిగిస్తున్న దేవుడవు నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతులకు పాత్రుడవు యోగ్యమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్ని కీడులు మా ముందు పొంచి ఉన్న కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. సహాయకుడవు, సంరక్షకుడవు నా తండ్రి. ఎన్నో మేలులు మా ఎడల చేస్తున్నావు కానీ మేము మర్చిపోయే వారిగా ఉంటున్నామయ్యా. నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో మమ్మలను క్షమించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ దయలో మేము ఒదిగే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు కూడా నేను స్తుతించుట నీ కరుణ, నీ కృప, నీ యొక్క కరుణ కటాక్షములు పొందుకోగల కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఏ సమస్యల గురించి ఈరోజు ప్రార్థనలు ఏకీభిస్తున్నారు, నీ సన్నిధిలో అడుగుచున్నారో మాకు తెలియదు కానీ ప్రతి సమస్యను ప్రభ జయించగల శక్తిని దయచేయండి. ప్రార్థననే ఆయుధాన్ని మేము ధరించుకొని యుద్ధము చేయటానికి సిద్ధమైన సైనికుడు వలె నా తండ్రి నాయనా మేము పోరాడే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవాన్ని జ్ఞాపకం చేసుకో. యోబు గారు అలనాడు ఎన్నో శ్రమలు నా తండ్రి ఆయన శోధన తండ్రి శోధకుడు నాయన అనుమతించినప్పటికీ నాయన మీరు సహింపలేనన్ని శోధనలు మీకు ఇవ్వనని చెప్పుచున్న దేవుడు ప్రభా. అపవాది తన ప్రాణం మీద తప్ప అన్నిట్లకి అధికారం ఇచ్చినప్పుడు సర్వమును పోగొట్టుకుని ప్రభా నా తండ్రి నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా అయినా కానీ దీనుడిగా ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో మో గోజాడిది ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. యోబు తగ్గింపును బట్టి యోబు పరిస్థితిని బట్టి నువ్వు మరలా జ్ఞాపకం చేసుకుని రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ప్రభా. మేము నా తండ్రి కొద్ది సమస్యలు రాగానే కొంచెం ఇబ్బందులు కలగగానే నాకెందుకు ఈ శ్రమలు పెట్టుచున్నామని మేము నా తండ్రి నిన్ను ప్రశ్నించగా వారిగా ఉంటున్నామేమో. అలా ప్రశ్నించే వారిగా లేకుండానట్లు మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా నీ పాదాల దగ్గర ఒదిగిని తండ్రి ప్రభా నీ పాదాలు విడువక కన్నీరు కార్చే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. అన్నాడు నా తండ్రి నాయన మరియా నా తండ్రి నీ పాదాల దగ్గర ఉంది మార్త విస్తారమైన పనులు పెట్టుకుందని ప్రభా నా తండ్రి మాట్లాడుచున్న మేము కూడా ఈ లోకములు విస్తారమైన పనులు పెట్టుకుని మా పనులనే దేవుడిగా చేసుకుంటున్నామేమో. కానీ ప్రభా మరి వలె నీ పాదాల దగ్గర ఉండి నిన్ను కొని ఆడే కృపను నీ యొక్క నా తండ్రి సహవాసం చేసే కృపను నీతో మాట్లాడగల కృపను మాకు దయచేయమని కోరుచున్న విస్తారమైన పనుల భారాన్ని తగ్గించుకొని నీతో సహవాసం చేయగల బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్న నీ వాక్చ నీ వాక్కుల చేత మా హృదయములను నింపమని కోరుచున్న మా హృదయంలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించినైనా నా తండ్రి పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. మా హృదయం నీ ఆలయం అన్నావు ప్రభా, అలాంటి ఆలయాన్ని మేము పరిశుద్ధంగా కాపాడుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి మా ప్రియ బిడ్డల బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అనేక మంది బిడ్డలు ఎగ్జామ్స్ రాసి ఉన్నారయ్యా, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఇంకా రాయబోయే బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారి పక్షాన కార్యములు జరిగించండి. నూతన నా తండ్రి భవిష్యత్తులోకి వారు అడుగు పెట్టుచుండగా ప్రభా వారికి సరి అయిన నిర్ణయాలు తీసుకొని సరి అయిన ఎంపిక చేసుకొని వారి చదువులో ముందుకు సాగల జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నా తండ్రి అనేక రకాల ఎగ్జామ్స్ కోసం సీట్ల కోసం ప్రిపేర్ అవుచుండగా ఆ ఎగ్జామ్స్లో వారు పొందుకోవాల్సిన సీట్ను పొందుకొనుటకు రాయగల శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు. ఎండ దినాలు ఏ బిడ్డలు బలహీనతలు కాకుండా సహాయం దయచేయండి. వృద్ధాప్యములో ఉన్న బిడ్డలను కనికరించండి. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టినట్లుగా వారి జీవితాల్లో బిడ్డల కొరకు ప్రార్థన చేయు యోధులుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మా కొరకు ప్రార్థించే తల్లులను తండ్రులను లేవనెత్తమని కోరుచున్నామయ్యా. మీ కొరకు ప్రార్థన చేయి వారి ఉండి ఉండుట ఎంతో ధన్యతమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థించే తల్లిదండ్రులు కలిగి ఉండిన వారు మేము ధన్యులం ప్రభా. నీ ప్రేమను చూపించారు మా తల్లిదండ్రులు ప్రభా. అలాగా అనేక మంది కుటుంబాలు కూడా నా తండ్రి ప్రార్థించే యోధులుగా మీరు సిద్ధపరచండి నాయన. అనేక మంది నా తండ్రి ప్రార్థనా పరులను లేవనెత్తమని కోరుచున్నామయ్యా.
విజ్ఞాపనలతో అనేక మంది కొరకు ప్రార్థించే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాం. విసుగక నిత్యము ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఒక నా తండ్రి నాయన ప్రార్థనా సమయాన్ని కేటాయించుకొని ఒక స్థలాన్ని కేటాయించుకొని ఏక మనసుతో ఏకాత్మతో నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు ఉన్న నా దేవా, మా ప్రార్థన అంగీకరించండి. అనేక మంది బిడ్డల భవిష్యత్తులు నా తండ్రి నీకు అప్పగిస్తున్నాం. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. కుటుంబంలో ఉన్న దోషముల చేత ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దోషమును కొట్టివేసి వారి పక్షాన కార్యమును జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి ఉద్యోగాలు లేని బిడ్డలు మా ప్రియ బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి, జరిగించండి ప్రభా, జరిగించండి ప్రభానికి స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వివాహాల కొరకు సిద్ధపరిచిన వారికి వివాహాలు సాటైన సహకారాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు మా ప్రియ బిడ్డలను మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జాబుకు వెళ్ళుచున్న వారి ప్రయాణాల్లో కావలిగించండి. వారికి ఇంక్రిమెంట్స్ ప్రమోషన్ విషయంలో కాపుదలను వారి నాయన ఇంక్రిమెంట్స్ విషయంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. శాలరీ ఇంక్రీజ్ అవ్వడానికి సహాయం దయచేయండి. ప్రమోషన్స్ని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు, ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న వారి జీవితంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలకు మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి. ఈరోజు ఎవరైతే బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళుచున్నారో వారి చుట్టూ కావలి ఉంచండి, మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి నా తండ్రి. ఏ బలహీనత వారి దరి చేరకుండానట్లు యేసునామం చేత బలపరచండి నాయన. బీపీని, షుగర్ను నాయన, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లం, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా నా తండ్రి, అనేక బలహీనతలతో, కీళ్ల నొప్పులతో, జ్వరములతో, తలనొప్పులతో, గ్యాస్ ట్రబుల్తో బాధపడుచు నా తండ్రి నిద్ర కూడా పట్టలేని స్థితిలో జీవిస్తున్నారు ఎంతో మంది ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. ప్రతి బలహీనత నుంచి నాయన మీరే స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ, మా ప్రార్థన అంగీకరించండి. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నా. మా ప్రార్థనల ద్వారా అనేక మందికి మేలు కలుగుటకు సహాయం దయచే. ఏ గృహంలో చీకటి పంచింది చీకటిని తొలగించి వెలుగుమయంగా చేసి నడిపించండి. ఈ ప్రార్థనలు అనేక మందికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా మారుస్తారని నమ్ముచు ప్రభా, ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నా తండ్రి నీ సన్నిధి కాంతి మాకు తోడుగా ఉంచి కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క ప్రార్థన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకా అనేక మంది ఆత్మీయంగా బలపడటానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.